అటు ఇటు తిరిగి చూడండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం పశుభూతలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం పశుభూతలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. యువాసు
ఏం సదాశివ్ అంతేనా?
శ్రేయాన్ భవతి జాయమాన ధీరసా ధియో మనసా దేవ.
आप महाराज आ जाओ, ये आप डालो।
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ ఆర్మూర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు మా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయరెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మా మిత్రుడు సదాశివ్ గారు, మా పట్టణాధ్యక్షుడు సాయిబాబా గౌడ్ గారు, వెంకట్ గారు, వీరందరి సమక్షంలో ఆమెకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు వినయరెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఆర్మూర్కు పూర్వ వైభవం తీసుకురావడానికి, ఆర్మూర్ మున్సిపాలిటీని తీర్చిదిద్దడానికి ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు ఈ కమిటీకి, ఈ బాడీకి, ముఖ్యంగా చైర్మన్ గారికి ఉంటాయనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ, ఆర్మూర్ खुदा का नूर, आर्मूर जो आज सोचता है कल निजामाबाद सोचता, इसीलिए आर्मूर में हम सब मिलकर आर्मूर की तरक्की के लिए काम करेंगे और हमेशा हमारे चेयरमैन साहब को हमारा सहायता रहता। धन्यवाद, शुक्रिया।
ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా లావణ్య గారు ఆ పదవిని తీసుకోవడం జరిగింది. వారికి ఆర్మూర్ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మొన్న వారం రోజుల క్రితం జరిగిన ఎలక్షన్లో 36 మంది కౌన్సిలర్లు 30 మంది లావణ్య గారిని బలపరచడం జరిగింది. ఆర్మూర్ ప్రజలకి రానున్న రోజుల్లో ఏదైతే మీరు ఆమె మీద పెట్టిన భరోసాని తప్పకుండా అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి గత పాలకులు ఏదైతే విస్మరించారో, ముఖ్యంగా మున్సిపల్ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది గ్రామ పంచాయతీ బిల్డింగ్, ఆర్మూర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉన్న బిల్డింగ్. దాన్ని మనము ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. తను కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దీనికి 4 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేపిస్తామని కూడా చెప్పిండ్రు. తప్పకుండా రానున్న రోజుల్లో మున్సిపల్ బిల్డింగే కాకుండా అన్ని రకాలుగా ఆర్మూర్ని అభివృద్ధి చేస్తూ గతంలో ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా, ఒకటి రైతు బజార్ విషయమే కానీ, రానున్న రోజుల్లో పెర్కిట్లో పెద్ద non veg and veg market కానీ, ఒక ధోబీ ఘాట్ కానీ, సుందరీకరణ కానీ, ఇంకా అన్ని విషయాల్లో కూడా తప్పకుండా లావణ్య గారు దాని మీద చిత్తశుద్ధి పెట్టి ప్రజలు ఏదైతే
నేటి నుండి మున్సిపల్ అధికారులను మరియు మున్సిపల్ సిబ్బందిని సమన్వయపరుస్తూ ఆర్మూర్ అభివృద్ధి కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ విధంగా ఆర్మూర్ పట్టణాన్ని ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాను. సుందరీకరణ కోసం, డ్రైనేజ్ వ్యవస్థ కోసం మా సహాయం ఎప్పుడు ఉంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారికి.